హలో, Pawan Kalyan చేసిన నిర్ణయం చూస్తే నిజంగానే దేవుడు అనిపిస్తాడు. Hari Hara Veeramallu real story behind. So మన దేశంలో హీరోలు అంటే అభిమానులకి దేవుళ్ళతో సమానం. కానీ కొంతమంది హీరోలు నిజ జీవితంలో కూడా దేవుళ్ళే అనిపించేలా ప్రవర్తిస్తుంటారు. అలాంటి వారిలో ముందుండే ముందుండే పేరు Powerstar Pawan Kalyan. తాజాగా ఆయన తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ఇప్పుడు సినీ ఇండస్ట్రీని, సోషల్ మీడియాలోని ప్రజలను ఒక్కసారిగా అబ్బురపరిచింది. సో Hari Hara Veeramallu మనకు తెలిసిందే, సినిమా జూన్లో రిలీజ్ అవబోతుంది. Hari Hara Veeramallu సినిమా గురించి అందరికి తెలిసిందే. ఇది వాస్తవానికి ఐదేళ్ల క్రితమే మొదలైంది. కానీ మధ్యలో రాజకీయాలు, షూటింగ్ షెడ్యూల్స్ మారడం, ఫైనాన్స్ సమస్యలు ఇలా ఎన్నో కారణాలతో లేట్ అవుతూ వచ్చింది. నిర్మాతలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. షెడ్యూల్ డిలేస్, సెట్స్ మళ్ళీ వేసుకోవడం, మంగళగిరికి మార్చడం ఇవన్నీ కలిపి ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ను పెంచాయి. ఈ పరిస్థితుల్లో నిర్మాత ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారనే విషయం తెలిసిన వెంటనే Pawan Kalyan ఊహించని పని చేశారు. ఆయన సినిమాకు తీసుకున్న పదకొండు కోట్లు అడ్వాన్స్ పూర్తిగా తిరిగి ఇచ్చేశారు. అంటే ఒక్క రూపాయి రెమ్యునరేషన్ తీసుకోకుండా పనిచే పని చేసినట్లయింది. ఇదేంటి అనిపించింది, కానీ ఇది వాస్తవం. ఇది కొత్తది కాదు. Pawan Kalyan గతంలో కూడా ఇలానే చేశాడు. అత్తారింటికి దారేది లీక్ అయినప్పుడు నిర్మాతకి సాయం చేయడం, కానీ జానీ ఫ్లాప్ అయిన డబ్బు తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ పవన్ మనకు ఎంత పెద్దదో స్టార్ చెప్పచ్చు. అప్పట్లో ఆయన రెగ్యులర్గా సినిమాలు చేస్తుండే, కానీ ఇప్పుడు స్థితి కాదు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకుంటూ తన జీవితాన్ని అనాథ శ్రమలకు విరాళంగా ఇస్తున్నాడు. ఇలాంటి సమయంలో కూడా నిర్మాత బాధ్యత తీసుకు తీసుకుంటూ డబ్బు తిరిగి ఇచ్చేయడం అంటే మామూలు మాటలే కాదు. మనసుకు దగ్గరైన నాయకత్వం అనిపిస్తుంది. పవన్ అభిమానులు, జనసేన కార్యకర్తలు నువ్వు దేవుడివి, దేవుడివి స్వామి అంటూ సోషల్ మీడియాలో పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. సో ఇలాంటి కథలు మనకు విషయం గుర్తు తెస్తాయి. నిజమైన హీరో స్క్రీన్పై కాకుండా స్క్రీన్ వెలుపల కనిపిస్తాడు. Pawan Kalyan ఈ ఉదాహరణకి బ్రహ్మ బ్రహ్మరథం పట్టాడు. ఇది ఒక్క సినిమా గురించే కాదు, మనిషిగా ఉండే గొప్పతనాన్ని కూడా చెప్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.